హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి లొకేషన్లో రన్నింగ్ రోడ్డుకి ఉన్నటువంటి సైటు, వెంటనే కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి లొకేషన్ అండి. లొకేషన్ అంతా కూడా మంచి ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్, భాష్యం టైటానిక్ క్యాంపస్లు, ఆదిత్య క్యాంపస్ మొదలు క్యాంపస్లన్నిటికీ నియర్ బై ఉన్నటువంటి సైటు ఇది. సైట్ అంటే కనపడేటువంటి గ్రోమ్ చేసినటువంటి సైటు. రోడ్ ఫేస్ 44, లోతు 80 కొలతలతో దాదాపుగా 400 గజాలు ఉన్నటువంటి ఈ సైటు. ఏరియా పరంగా మనకి ఇన్నర్ రింగ్ రోడ్ భాష్యం టైటానిక్ ఆపోజిట్గా ఉన్నటువంటి గోరంట్ల డొంక వెళ్ళేటువంటి రోడ్డు, ఆ డొంక ఫేసింగ్తో ఉంటుందండి సైట్ ఇది. ఏరియా పరంగా మంచి మార్కెట్, రన్నింగ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను. సరౌండింగ్ అంతా కూడా వెంచర్లో 365 డేస్ మంచి మార్కెట్ నడుస్తూ ఉంటుంది. ఆ కనపడేటువంటిది గోరంట్ల అండి. గోరంట్ల వెళ్ళేటువంటి లొకేషను మనకి Bhashyam Titanic inner ring road నుంచి భాష్యం టైటానిక్ క్యాంపస్ ఆపోజిట్గా బాబా టవర్స్ నుంచి గోరంట్ల వెళ్ళేటువంటి రోడ్డుకి ఉన్నటువంటి రోడ్డు సైట్ ఇది. రన్నింగ్ రోడ్ ఫేసింగ్ అండి. వెనకాల కనపడేటువంటి అన్నీ కూడా భాష్యం క్యాంపస్లే. ఇది 40 అడుగుల రోడ్డు అయినటువంటి 40 అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది డొంకండి. టువర్డ్స్ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి గోరంట్ల వెళ్ళేటువంటి డొంక అంటారు ఇది. ఈ డొంక ఫేసింగ్తోనే ఉన్నటువంటి ఈ సైటు 44 80 కొలతలతో 400 గజాలు. పడమర ఫేసింగ్ అండి. గజం వచ్చేసి మనకి 29,000 చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. దీని ఆపోజిట్గా వెంచర్లోనే దాదాపుగా 30,000 మార్కెట్ చెప్తున్నారు. దానికి అనుగుణంగా జరుగుతుంది. మీరు ఎంక్వైరీ చేసుకున్న ఇది రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు. 30,000 పైచిలకు ఉన్నటువంటి వెంచర్లో ఉన్న ఇది వెన్నెల బోర్ ప్లాన్ అంటారు. ఆ వెంచర్లో సైట్ అండి ఇది. 400 గజాలు మనకి 29,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ 1,000 లోపల మాత్రమే బార్గెన్ ఉంటుంది. మంచి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి కానీ లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి భాష్యం వారి క్యాంపస్లకు అనుగుణంగా హాస్టల్ పరంగా యూజ్ చేసుకునేందుకు కూడా ఉపయోగపడేటువంటి సైటు. ఇన్వెస్ట్మెంట్కి కూడా బాగా ఉపయోగపడేటువంటి ఫ్యూచర్ డెవలప్మెంట్ సైట్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.